పోయిన వీడియోలో చిప్ వార్ గురించి మాట్లాడుకున్నాం. మరి వాటర్ వార్ సంగతి ఏమిటి? సో ఇవాళ భారతదేశం ఏం చేస్తుంది అంటే అరుణాచల్ ప్రదేశ్ అంటే చైనా వాడి భాషలో సౌత్ టిబెట్, ఇక్కడ లోహిత్ బేసిన్ అంటారు. ఒక పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనము ఒక హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది నిర్మిస్తున్నాం. చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు, అరుణాచల్ ప్రదేశ్ అనబడే రాష్ట్రములో మాత్రమే భారతదేశం ఇవాళ పన్నెండు మెగా హైడ్రో పవర్ ప్రాజెక్టులు నిర్మిస్తున్నారండి. ఇప్పుడు ఇది మనం ఎందుకు చెయ్యాలి అంటే చైనా వాడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అరుణాచల్ ప్రదేశ్ అనబడే సౌత్ టిబెట్ మా టెరిటరీ, ఇక్కడ భారత్ ఇలాంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ మొదలు పెట్టడము కరెక్ట్ కాదు, ఇది పూర్తిగా ఇల్లీగల్, ఇన్వాలిడ్, మీరు చెయ్యకూడదు, రేపు మేము మిమ్మల్ని ప్రశ్నించే అవకాశము ఉంది అని చెప్పి వాళ్ళ ఫారిన్ మినిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మనం పోరా పో అని చెప్పి చెప్పాం. సో ఇప్పుడు ఈ వాటర్ వార్ అని చూసారు అనుకోండి, ఇదంతా కూడా ఏంటంటే బ్రహ్మపుత్ర సెంట్రిక్గా ఉంటుందండి. ఎవరైనా బ్రహ్మపుత్ర నదిని చూసారా? నేనైతే బ్రహ్మపుత్ర పుష్కరాలకు వెళ్ళాను. ఆ బోట్ రైడ్ చాలా చాలా బాగుంటుంది. చాలా పెద్ద నది అండి, ఒక జీవనది. ఈ బ్రహ్మపుత్ర మీకు కైలాస మానస సరోవరం పర్వతం అక్కడ నుంచి మీకు పుట్టి మీకు నేరుగా భారత్లోకి వస్తుంది. సో ఇక్కడ చైనా వాడి ప్లానింగ్ ఏమిటి అంటే టిబెట్ని ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకున్నవాడు ఏం ఆలోచిస్తున్నాడు అంటే, నేను కైలాస మానస సరోవరం దగ్గర ఒక పెద్ద డ్యాము నిర్మించాను. నిర్మించానంటే ఏమవుతుంది, ఈ బ్రహ్మపుత్ర నుంచి వస్తున్న వాటర్ అక్కడే ఆగిపోతుంది. ఆగిపోవడము వల్ల అరుణాచల్ ప్రదేశ్కి రావలసిన నీరు రాదు. సో ఇది వీడి ప్లాన్. అలాంటి డ్యాములు రెండు మూడు వాడు నిర్మించాడు. ఇందులో వాడు అట్టర్ ఫ్లాప్ అయ్యాడండి. అంటే వాడికి ఆ ప్లానింగ్ కరెక్ట్గా లేదు. మీరు గమనించారనుకోండి, జీ జిన్పింగ్ అధికారంలోకి వచ్చిన తరువాత అతను చేపట్టిన ప్రతి ఒక్క ప్రాజెక్టు కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. అంటే ఐరన్ లెగ్ అని చెప్పి చెప్పాలి. మీకు బెల్ట్ రోడ్ ఇనిషియేటివ్ అన్నాడు, అరవై బిలియన్ అమెరికన్ డాలర్స్ అన్నాడు. ఏమైంది? పాకిస్తాన్ కూడా అది దాటడం లేదు. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అన్నాడు. ఇప్పుడు ఏంటంటే దాని పరిస్థితి, ఒక అడుగు ముందుకు వెళ్ళడం లేదు. అడిగితే తీవ్రవాదము, పాకిస్తాన్ వాళ్ళు చేతులు ఎత్తేశారు. అలాగే ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు, అరుణాచల్ ప్రదేశ్లో సౌత్ టిబెట్ పైన టిబెటులో మేము పెద్ద పెద్ద డ్యాములు నిర్మించి భారత్ను ఇబ్బంది పెడతాము, వాళ్లను మేము బ్లాక్మెయిల్ చేస్తాము, చైనా దయచేసి ఆ డ్యాముల గేట్లు తెరిచిపెట్టు, మా అరుణాచల్ ప్రదేశ్లో నీరు లేదు, ఇలా మనం బతిమాలుతాము అని చెప్పి వాడు ఒక బృహత్తరమైన కార్యక్రమం మొదలుపెట్టాడు. ఇది ఎంత పెద్ద ఫ్లాప్ అంటే, మనము ఈ బ్రహ్మపుత్రాని అర్థము చేసుకుంటే, మీరు బ్రహ్మపుత్రాలో ఒక్కసారి మీరు బోట్ రైడ్ చేస్తే మీకు నేనేం మాట్లాడుతున్నానో అర్థమవుతుంది.
ఇక్కడ ఎలా ఉంటుందంటే కైలాస మానస సరోవరం అన్నప్పుడు హై ఆల్టిట్యూడ్లో ఉండే ఒక ప్రాంతం. అక్కడ మీరు నీరు అన్నారు అనుకోండి, గ్లేషియర్స్ అంటే ఐసు దిబ్బలు కరిగి నీరుగా బయటకు వస్తాయి. అంటే వాటర్ ఫ్లో అనేది చాలా చాలా తక్కువ, సన్న దారం మీకు అక్కడ ఉంటుంది. ఇదే మీకు అక్కడ బ్రహ్మపుత్ర, వాడు చైనా భాషలో వేరే పేరుతో పిలుచుకుంటాడు. మీకు ఎప్పుడైతే బ్రహ్మపుత్ర ఒక్కసారి భారత్లోకి, దీన్నే గ్రేట్ క్యాన్యాన్ అంటారు, భారత్లోకి వస్తుందో ఆటోమేటిక్గా మీకు ఏమవుతుంది, ఈ ఆల్టిట్యూడ్ అనేది తగ్గుతుందండి. తగ్గడముతో మీకేంటి, ఉపనదులు అంటే ఐసు కరగడము కాదండి, మీకు రెయిన్ఫాల్ అనబడే ఒక ప్రక్రియ, వర్షము అనేది ఇక్కడ భారత్లో అంటే ఎక్కడ అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, అస్సాం ఫ్లడ్స్ గురించి మనం విడిగా మాట్లాడక్కర్లేదు, ఎలాంటి వరదలు ఉంటాయో మనం ఊహించలేం. మీకు ముఖ్యంగా చిరపుంజి లాంటి ప్రాంతాల్లోకి వెళ్ళారు అంటే పది నెలల పాటు వర్షాలు పడుతూనే ఉంటాయి. సో ఈ వర్షపు నీరంతా ఎక్కడికి వెళుతుంది? బ్రహ్మపుత్రలోకే వెళ్ళి కలుస్తాయి. ఎన్నో ఉపనదులు అంటే టిబెట్లో మీకు గ్లేషియర్ కరగడము, అరుణాచల్ ప్రదేశ్లో వర్షపాతం విపరీతంగా ఉండడముతో భారత్కి ఎప్పుడూ కూడా ఈ నీటి అవసరము అనేది లేనే లేదండి. మీకు ఒక షిలాంగ్ అనండి, మేఘాలయ అనండి, మీకు ఇక్కడ అస్సాం, మీకు అలాగే అరుణాచల్ ప్రదేశ్, వాటర్ ప్రాబ్లం అనేది మనకి ఎప్పుడూ లేదు. ఇక్కడే చైనా వాడు తప్పుడు అంచనా వేశాడు, గ్లేషియర్స్ నుంచే కదా నీరు వస్తుంది అనుకున్నాడు. వర్షము పడినప్పుడు కూడా మీకు నీరు వస్తుంది కదా, ఈ నీరంతా ఎక్కడా అస్సాము దగ్గర మీకు ఒక్కసారిగా ప్రవహించడముతోనే ఇంతంత ఫ్లడ్స్. సో ఇప్పుడు వాడి ఆలోచన ఏంటి, సమ్మర్ వస్తుందండి, ఎండాకాలం, మనము అక్కడ గేట్స్ మూసివేశాం, ఈ గ్లేషియర్ వాటర్ని అంతా ఆపేసాం. ఆటోమేటిక్గా ఏమవుతుంది, సమ్మర్ అన్నప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో ఎక్కడా కూడా నీరు అనేది ఉండదు. సో తరువాత వర్షాకాలం వస్తుంది, భారీ వర్షాలు పడతాయి. అప్పుడు ఈ గేట్లను తెరిచివేసాము అంటే ఈ వరద నీరంతా కూడా అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలో ఉండే చిన్న చితక గ్రామాల మీదకి వెళ్ళి ఆ గ్రామాలను టోటల్గా తుడిచిపెట్టేసి తీవ్ర స్థాయిలో భారత్కి నష్టాలు జరుగుతాయి. ఇది చైనా వాడు వేసిన ప్లాన్. సో ఇవాళ మనం ఏం చేసాము, ఏకంగా పన్నెండు డ్యాములు ఈ అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతంలోనే మనం నిర్మించాం. ఈ రాష్ట్రములో మెగా డ్యాములండి. సో ఇప్పుడు చైనా వాడు వేసిన డ్యాములు ఉన్నాయి చూసారా టిబెట్ దగ్గర, వేటికి పనికిరా. మీకు ఎలా చూసుకున్నా కూడా ఆ డబ్బంతా కూడా ఒట్టి వేస్ట్. ఎందుకు, మనము కరెక్ట్గా బ్రహ్మపుత్ర బేసిన్ దగ్గర ఎక్కడైతే నీరు నిలవ ఉంటుందో అక్కడ డ్యాములు నిర్మించాం.
కాబట్టి మనకు సమ్మర్ వచ్చినా ఈ డ్యాముల్లో నీరు ఉంటుంది. ఒకవేళ పెద్ద పెద్ద స్థాయిలో వర్షాలు వచ్చినా ఈ గేట్లను మనం మూసివేస్తాము. ఇలాగ చైనా వాడు గేట్లు తెరిచినా ఆ నీటి ప్రవాహం ఎక్కువైనా మన చెక్ డ్యామ్స్ ఏవైతే ఉంటాయో ఆ వాటర్ని పర్ఫెక్ట్గా స్టోర్ చేసుకునే కెపాసిటీ, అంటే వాటర్ వార్లో భారత్ వేసిన ఈ ప్లానింగ్ ఉంది చూసారా, మనము కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టామండి. కానీ ఏంటి, అరుణాచల్ ప్రదేశ్ అనబడే మన టెరిటరీ. ఇప్పుడు అక్సయ్ చిన్లో వాడు ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డింగ్స్ డెవలప్ చేస్తున్నాడు, అది మన ప్రాంతము, మనము అడగాలి, అడుగుతున్నాం. కానీ సౌత్ టిబెట్ అని ఒక పేరు పెట్టి అరుణాచల్ ప్రదేశ్లో ఇలాంటి ప్రాజెక్టులు నువ్వు ఎలా నిర్మిస్తావు, నువ్వు చెయ్యకూడదు కదా, టన్నల్స్ అనేవి నిర్మించకూడదు కదా, అది మాది కదా అని చెప్పి చైనా వాడు మాట్లాడుతున్నాడు. ఈ డ్యాములంతా మీరు గమనించారనుకోండి, డిఫెన్స్ రంగం కోసము స్ట్రాటజికల్గా మనము తయారు చేస్తున్న, అంటే Indian army, Indian air force కోసము మనము చేస్తున్న ప్రత్యేకమైన ఏర్పాట్లండి. ఇది చైనా వాడికి బాగా తెలుసు. వాడు తీవ్ర స్థాయిలో అక్కడ నష్టపోతున్నాడు. ఏ ఒక రంగములో భారత్ని ఎదుర్కోవాలనుకున్నా కూడా చైనా వాడికి గట్టి పోటీ ఇవ్వడము, వాడిని ఓడించడము, ఫైనల్గా ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టుల విషయంలో కూడా ఒకవైపు పాకిస్తాన్, పాకిస్తాన్కి చుక్క నీరు వెళ్ళకూడదని చెప్పి మనం ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చున్నాము. డ్యాములంతా కూడా అక్కడ క్లోజ్ అయిపోయాయి, గేట్స్ అంతా మూసివేశాము. ఓన్లీ జమ్మూ అండ్ కాశ్మీర్, పంజాబ్ వరకు మాత్రమే, మన గ్రామాలకు మాత్రమే నీరు వచ్చే ఏర్పాట్లు చేశాం. దిగువ ప్రాంతాల్లో ఉండే పాకిస్తాన్కి నో వాటర్. ఇవాళ మనకు హైట్లో ఉన్న చైనా వాడు వాడి డ్యామ్లో నుంచి వచ్చే నీటినంతా కూడా సేఫ్గా మనము ఇక్కడ సేవ్ చేసుకోవడము, మన అవసరాలకు తగ్గట్టుగా ఈ నీటిని వాడడము, ఇది ప్రస్తుతం మన ప్లాన్. కాబట్టి వాటర్ వార్లో భారత్ ఎంచుకునే ఈ మెథడ్, చైనా నీటిని కైలాస మానస సరోవరం నుంచి వస్తున్న ఈ బ్రహ్మపుత్ర నీటిని మనము సేవ్ చేసుకోవడము, మన అవసరాలకు వాడుకోవడము, అలాగే వర్షపు నీరు చాలా పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు అక్కడ మనం చెక్ డ్యాములు పెట్టి ఈ వర్షపు నీరును కూడా సేవ్ చేయడం, ఈ రెండు విధాలా మనము ఒక ఎక్స్ట్రాడినరీ స్ట్రాటజీ వర్కౌట్ చేసామని చెప్పి నాకైతే మొత్తం ఆ మ్యాప్ చూసినప్పుడు ఆ ప్రాజెక్టులు, దాని వాల్యూ, అక్కడ మనకు స్ట్రాటజికల్లీ ఇంపార్టెంట్ ప్రాంతాలు ఏమున్నాయి, ఇదంతా క్షుణ్ణంగా పరిశీలిస్తే భారత్ వేసిన ఈ ప్లాన్ అంటే బ్రహ్మపుత్ర సెంట్రిక్గా, బ్రహ్మపుత్ర అనబడే ఒక మహానది, ఆ నది ఒక ఉపనదులు, వాటిని కంట్రోల్ చేయడంలో మనము ఒక ఎక్స్ట్రాడినరీ వ్యూహాన్ని రచించాము, ఇంప్లిమెంట్ చేశాము. ఇది చైనా వాడికి చాలా పెద్ద ఓటమి అని చెప్పి ఇవాళ ఈ వాటర్ వార్ గురించి మాట్లాడే నిపుణులు చెప్తున్నారు. మరి మీరు ఆలోచించండి, కుదిరితే ఒక్కసారి గూగుల్లో ఈ మ్యాప్ చూడండి, బ్రహ్మపుత్ర ఎటు నుంచి ఎటు పారుతుంది, దానిని మనము ఎలాగా కంట్రోల్ చేస్తున్నాము, ఈ విధంగా మన గ్రామ గ్రామాలు ఎలాగ ఉపయోగపడుతున్నాయి. కుదిరితే మీరు కూడా ఒక చిన్నపాటి రీసెర్చ్ చేయండి.
చేసి మీ యొక్క అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.